జై శ్రీరామ్. ఇవి నాలుగు బండ్లు ఇవాళ తీసుకెళ్తున్నాం సార్ మేము. ఇది two thousand nineteen December two thousand twenty first month man first month registration Maruti Ertiga. ఇది సేల్కుంది సార్. ఇది ఒక బండి తీసుకెళ్తున్నాము. ఇది రెండు వేల పదిహేడు మోడల్ ఎస్ఎక్స్ ఆటో కదా, మాన్యువల్ మాన్యువల్ ఇది ఒక వెహికల్ తీసుకెళ్తున్నాము. ఇది రెండు వేల one point six S X automatic. ఇది పది ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మోడల్. ఇది ఒక డెలివరీ తీసుకెళ్తున్నాము. ఇది two thousand nineteen sir, two point four V version, eight seater, only eighty one thousand తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది సార్. ఈ వెహికల్ కూడా తీసుకెళ్తున్నాము. ఇవాళ ఈ నాలుగు వెహికల్ తీసుకెళ్తున్నాం సార్. ఈ నాలుగు వెహికల్స్లలో ఈ మూడు వెహికల్స్ సేల్ అయిపోయినాయి సార్. ఇది ఒక్క వెహికల్ సేల్కు ఉంది. ఇది ఇది ఓన్లీ ఫార్టీ థౌసండ్ తిరిగింది సార్. ఇది ఒకటి ఒక్క వెహికల్ సేల్కు ఉంది. ఇంకొకటి వీడిఐ గ్రే కలర్ కూడా ఉంది సార్. అది హైదరాబాద్ ఢిల్లీలో ఉంది. అన్నయ్య తీసుకొస్తున్నాడు. ఇది ఓన్లీ నలభై వేలు మాత్రమే తిరిగింది. ఈ బండి ఒకటి సేల్కు ఉంది సార్. ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్న నెంబర్లు ఉంటాయి సార్, నేను చెప్తాను. ఆ నెంబర్లో కాల్ చేయండి. Nine five zero two three zero six seven double zero, nine double eight five nine eight five one five eight Santosh Kumar, nine eight four nine three six four two four seven. ఈ నెంబర్లో కాల్ చేయండి సార్. ఈ నా ఈ మూడు బండ్లు అయితే సేల్ సేల్ అయిపోయినాయి సార్. ఇంకా మీకు ఇటువంటి బండ్లు కావాలంటే మా మొబైల్ నెంబర్లో కాల్ చేయండి సార్. ఇది కేవలం ఫార్టీ థౌసండ్ మాత్రమే తిరిగింది సార్. రెండు వేల పంతొమ్మిది పదకొండు వేల రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఫస్ట్ మంత్ రిజిస్ట్రేషన్ సార్. నలభై వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క కిలోమీటర్ తిరిగింది. జై శ్రీరామ్.